మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అమ్మ వెన్నెలకు వచ్చినాయి జొన్నల బల్లు నగాదారిలో, జొన్నల బల్లు నగాదారిలో. వెన్నెలకు వచ్చినాయి జొన్నల బల్లు నగాదారిలో, జొన్నల బల్లు నగాదారిలో. జొన్నల బల్లు కాదు అన్నల బల్లు నగాదారిలో, అన్నల బల్లు నగాదారిలో. నేను అన్నాల బల్లైతే వంగి మొక్కెదా నగాదారిలో, వంగి మొక్కెదా నగాదారిలో. వంగి మొక్కకు చెల్లె ఆడబిడ్డవే నగాదారిలో, ఆడబిడ్డవే నగాదారిలో.
మెల్లగానే మెల్లగా రోజులు మంచిగా లేవు,
మా చిన్నన్న నాకొక్క చీర పెట్టిండే నగాదారిలో, చీర పెట్టిండే నగాదారిలో.
మోసం
చిన్నన్న చీర నగాదారిలో సిరిగిపోయిందే నగాదారిలో.
తిరిగిపోయింది. సోనవందలి
నడపన్న నాకొక్క నగ పెట్టిండే నగాదారిలో, నారు పెట్టిండే నగాదారిలో. నడబన్న పెట్టిన నగ నాడే పోయిందే నగాదారిలో, నాశనమైందే నగాదారిలో. మా పెద్దన్న నాకొక్క పెయ్య,
ఇగో మీ దగ్గరికి వస్తుంది కానీ మీ దగ్గరికి ఏ బడియే అంబులెన్స్ ఫోన్ చేద్దామా?
నీ పెయ్య భార్య అంటే ఇది వరకు ఉన్నట్టు దగ్గర పడ్డాయి.
నీ అవ్వ దున్నపోతు లేక బయట ఒత్తుకుంటాను.
మా పెద్దన్న పేరుకలేదే నగాదారిలో, పచ్చకలేదే నగాదారిలో. మరి భార్య భర్తలు ఎన్ని రోజులు వెళ్ళక అన్ని రోజులు వాళ్ళ యొక్క పన్నశేకమైన నగరం ఆగ్నేయ. అయ్యో తిరగమైన నగరం భ్రమణాల బేటికి, భ్రమణాల బేటికి భార్య భర్తలిద్దారు. భ్రమణాల బేటికి భార్య భర్తలిద్దారు. ఎన్ని రోజులు వెళ్ళక అన్ని రోజులు వాళ్ళ యొక్క లోగిళ్ళ వేడిగా చిల్లు.
భార్య భర్తలు బంగుళాలు నిండిరి. రాజు సిలికమోయిన రాజు అమ్మవారు సీతాల దేవి చూడు ఇన్ని గుళ్ళల పూజ చేసిన భగవంతుని మెచ్చి పాడబడ గుళ్ళ పూజ చేస్తే భగవంతుడు సంతానం ఇచ్చిండు. ఆనాడు సంతానం ఇచ్చిన సంబరంగా ఆ సిలికమోయిన నగరం వచ్చిండు. బంగుళాలు ఎప్పుడు భార్య భర్తలు రెండిళ్ళు.
నీకు అది కట్టే డౌట్.
రాజు సిలికబోయిన రాజు ఆలోచన ఎట్టమను ఏల రాజ్యం వ్యర్థం చేసుకొని గిన్ని రోజులు గుళ్ళల్లో పూజ కట్టినావు మేము.
రాజ కచ్చిరి గారి వదన గడిబిడి తానము చేసిండు. భార్య చేతికి అన్నవు తిన్నాడు. అన్నపు తిన్న రాజు సిలికమోయిన రాజు భార్య కచ్చిరి కాడి వంగ భార్యతోని మాడే భార్య బేడి వచ్చిండు. ఏ బామా సీతాలదేవి, మరి రోజులు మంచిగా లేవు, వట్టి మనసు కానీ నిండు గర్భవతి, వాళ్ళింటి వీళ్ళింటికి నిన్న మొన్న లెక్క తిరగకు, ఎవరింటివేనా మోసమే, విన్నావా?
మోసమే.
అందుకొరకు ఇంటికాడ జాగ్రత్త, నేను కచ్చిరికాడి పోయేస్తా.
కచ్చిరి కచ్చిరి అనబడితివి. కచ్చిరి ఏమన్నా గడ్డి మొత్తందా గరక మొత్తందా?
మరి ఇక్కడ నెమ్మలుతుందా గరక గడ్డి
కాదా ఏమన్నా వెళ్ళిపోగా ఏడేడు పద్నాలుగు మంది ఆశలో పెట్టిపోయాను.
పెట్టినాం.
ఒక్క తన్న మనకెదురుగా వచ్చి మన కాలగడకంలో నింపుకోకపోయినా ఎప్పుడొచ్చిన రవా ఎప్పుడొచ్చిన మన మందలి అద్దా?
ఏ మందలియాలే
ఆ పుణ్యానికా పుక్యానికా దాశలకు ఏడాదికి రెండు వందలు ఇస్తాను ఒక్కొక్క దానికి, ఏడాదికి రెండు వందలు
ఏ పాటి? అబ్బా, అందుకే మన సంసారం ఇట్లా పెరుగుతాను.
కాదా మరి?
ఏడాదికి రెండు వందలు.
లెక్క పెట్టి ఒక్కటేసారి ఇస్తాను. మళ్ళా పుణ్యానిక పుక్యానిక ఏడాదికి రెండు వందలు.
ఏ ఊకో, నాకు ఇజ్జత్ అనిపిస్తాను. నీ రెండు వందలు చల్లగుండా ఈ రెండు వందలు పట్టుకపోయి వాళ్ళు ఏమన్నా జమ్మి కూడా ప్లాట్లు కొని బంగుళాలు కట్టి కిరాయికి ఇస్తారు రానే నీ రెండు వందలు.
రెండు వందలు తీసుకున్నాముండే ఎంత జిల జిల మీద రాడవా బాయిల గాలవాడు తిరగద్దు. దీని అవ్వ కడుపు గల పుణ్యానిక పుక్యానిక ఏడాదికి రెండు వందలు.
అబ్బని
ఒకసారి విలువ దాన్ని
పనులకు అంతే ఇయ్యాలి, లేకపోతే మళ్ళా చెప్పరు రారు.
కాదా మరి?
తక్కువ ఇస్తేనే ఉరికేస్తారు మళ్ళా. ఏ దాసి
బాచన వస్తానా?
ఇట్రా.
ఓ కోతులో ఆడిస్తున్నా
ఏయ్ సువ్వరికే నేను కోతలో నానే
నీ అన్న అయ్యా నువ్వు గట్టే ఉంటివి.
అంటాంది అంటాంది నేను అన్న నానయ్య ఇటు.
ఓ గంగెట్టాళ్ళు ఆడించినట్టేనా?
ఏయ్ బ్లాకు
బ్లాకు నువ్వు కూడా అనలేదా బ్లాకు?
ఏయ్ నేను గంగెట్లో లెక్క కనబడు.
ఏ నీ అన్న అయ్యా నువ్వు గట్టే ఉన్నావు కావాలంటే వీళ్ళని అడుగు.
అవును నవ్వకురి, నేను గంగెట్లో
లేదా కడాలకు కంకణాలకు గొలుసులకు.
కంకణాలకు
అడగుసా
అది మొన్న కూర్చున్నా కదా నైన్టీ సిక్స్ పిలువ అమ్ముండా అప్పుడు
నువ్వు ఎప్పుడు చూసినా బాడకావు? నేను నైన్టీ సెవెన్ కాదురా. ఏం చేస్తున్నావు?
పిలిచిగా నువ్వే మర్చిపోయినావు.
గుడికెళ్ళి మర్చిపోయారు.
ఏ దాసి, మరి దొరసాని మీకు ఏడుగురికి ఒక్కొక్కలకు ఏడాదికి రెండు వందల సొప్పులు ఇస్తాను.
ఓ
మరి రెండు వందలు తీసుకున్న దాసి బిడ్డ నువ్వు ఎంత జిల జిల మెల్లాలి, గాలం తిరిగినట్టు తిరగాలి, ఏ పని చెప్తే ఆ పని గాలం తిరిగినాడు సాప చుట్టాడు చెయ్యాలి. మేము వచ్చి కింద సేపు అయితే ఇంట్లో ఏం చేస్తాను నువ్వు?
మీరు ఇగత్తరా అగత్తరో ఇగత్తరా అగత్తరో పిట్ట పెట్టాడు చూసి గట్ల కాదు చూసి చూసి నేను జలంలో జలకాలు అంటుంది.
ఎవరు తెచ్చడని పోరి మొత్తం తిరుగుతానే ఎవరు వాళ్ళు.
జలంలో జలకాలు
నిన్న మొన్న దింపలే, ఇవాళ బాగా దింపుతాను. అంటే జలములు జలకాలంటే ఏమన్నంటే కొత్త ఇది నాకేమెరక, మేము ఎప్పుడు అవసకాలు చేసే పాపది కానీ.
నీకు తెలియదు రాజుల పుట్టుబడి పుట్టావు. మేము తానం చేద్దామని బాత్రూంలో పోయినాం. అల్లవే వరకు కరెంటు బంద్ అయింది, నల్ల బంద్ అయింది. మళ్ళీ ఇడిసిన సీర మళ్ళీ కట్టుకోవాలని మళ్ళీ ఈనాడు పేపర్ చూచుచుంటిని.
పేపరా పన్నెండు రోజులున్న ఏ రూముకు రాని పేపరు గా రూముకు వస్తుందా? ఐదు వందలు తాకి చేసిపోతలేడు వాడు. ఏ పేపరోడా ఇట్లా ఎట్లా పడ్డది పేపర్?
ఓయా నాకెవరికి రోడ్డు పడవంగా పేపర్ బాత్రూంలో పడ్డది, దానికి ఒక రేఖనే కొంచెం వెళ్దామంటే పిల్లల పోపి మళ్ళీ పడుతుంది అలానే.
లేకపోతే మళ్ళీ లేట్ అవుతుంది, అది చదువుకుంటుంటుంది.
ఏ పడుతుంది మరి.
దాసి కానీ ఒక్క ముచ్చట, దొరసాని వట్టి మనిషిగా నిండు గర్భవతి, ఏ ఫలానా తినబోతే ఆ ఫలానా ఏ యాక్షన్ చేయకు ఇక్కడ, ఏ ఫలానా తినబోతే ఆ ఫలానా చేసి పెట్టు, ఏ పళ్ళు తినబోతుంది ఆ పళ్ళు చేసి తినబెట్టు.
ఓ సరే సరేనయ్యా.
ఏం పళ్ళు తిడితే ఓ బిత్తిరి మొక్కదా,
గద పొప్పటి పండ్లు పెడుతుంది.
పెట్టుకుంటారు ముండా పోతుంది.
ఓ బిత్తిరిదాన నీకు తెలియకపోతే అటువంటి పెద్దవ దగ్గర పోయి ఈ పండు తినన్నా తిన అడిగి తినబెట్టు, అంతే కదా.
సరే ఇక నువ్వు కలమంద తిను, నీకు
అట్టిది పెట్టకు.
ఏంది కలమందన
వేడి తగ్గుతుంది, అవ్వకేమో కడుపు రక్త కణాలు పెరుగుతాయట.
పోరికి మంచి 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 ముచ్చట చెప్తారు. అలలలలలలనాడు సిలికమోయిన రాజు రాజ దర్బారు గచ్చి రాజమేలుతున్నాడే మాయమ్మ,
రాజమేలుతున్నాడే మాయమ్మ,
సిలికమేలుతున్నాడే ఓ దేవా.
దేశమేలుతున్నాడే ఓ దేవా. మరి రామ రామని రాజ్యం మీద రాజు రాజ్యం మీద ఉండంగా లోగిల్లో ఉన్నది అమ్మవారు బాల సీతాల దేవినమ్మ. అలనాటి వారికేమో గడియ నాటి నాటి వారికేమో నెలలే పుట్టిన గడియ కింద గడియ కింద గడిపి ఏడు పడితే గా తల్లి సీతాలదేవి కాడమే అవ్వ. అయ్యో దాసి, లోగిళ్ళనే మంచిగున్నాయానే ఏమో అనబోతనం ఏమిటి బిడ్డ?
అమ్మా దొరసాని అన్ని క్షేమంగా ఉన్నాయమ్మా. మీరు సంతాన ఫలానికంట పోతిరి, సంతానం దొరికిందానమ్మా?
ఏ దేని కృపను సంతానం కలిగింది?
మీతో నేను వచ్చిన అయిపో, నేను పయ్యాలు అడకచ్చుకోపోదునా?
ఎందుకే? ఏంటి ఆ వంకాయల, టమాటాల, బెండకాయలు?
గవ్వే సంతాన ఫలాలు.
ఇంత నీ మొగడేలేడో కాదు
ఓ మొగడుంటి కంటే పేరా? ఇక మొగల్లేక కంటే ఈనాడు పేపర్లు ఇంత తెలుపు పడుతుందవ్వా.
గిలముండ, అది మంచి పేరు కాదు.
ఏ పేరు అయితుందవ్వా? పేపర్కి ఎక్కింది లెక్క, బిత్తిరి సత్తి చదివింది లెక్క, ఈ సెల్పూరు తోకలపల్లి మొత్తం చదివింది లెక్క అవ్వా.
దాసి, సంతానం అయిన కంచెలంత ఎట్లా అనిపిస్తుంది అనిపిస్తుంది
ఓ అనిపిస్తుందా అనవ్వా? పుల్లలు కుచ్చుకపోయినట్టు అనిపిస్తుందా అవ్వా?
అనిపిస్తుంది.
ఇగో నాకు గట్టిన అనిపిస్తుంది, నాకు పెద్ద పొరుడు పుట్టినప్పుడు గట్టిన అనిపించింది అవ్వా.
అంటే నీకు పోరడా?
నాకు ఒక్కలేందుకే ఆరుగురు పోరగాండ్లు.
అమ్మ
ఆరుగురు కానవా?
ఆ మొగలు లేకనే
ఇంకా ఆడికి
ఆడికి ఆరుగురు, ఇగో ముగ్గురు మగవాళ్ళు ముగ్గురు ఆడోళ్ళు అవ్వా.
ఆరుగురు ఆడోళ్ళమ్మ వాళ్ళ వాళ్ళ పేరేం పేరే?
ఇగో మొగోళ్ళ పేరు రాకేశు, లోకేశు, నూకేశు.
మంచిగా ఉంది పేరు.
ఆ
నీ పేరు పెట్టుకో అది.
ఇక బిడ్డల పేరు అంటావా అవ్వా?
నీ బిడ్డల పేరేం పేరే?
ఉడకపోసి, ఉబ్బర పోసి, చెమట పోసి ఉన్నది ఈడ చెమట పోసి.
అవ్వ నీ అవ్వ
ఉడకపోసి ఉబ్బరపోసి శివుడు అంటే వాళ్ళు ఏసులు వీళ్ళు పోసులు.
పోసావాళ్ళు.
పోసా తల్లి పేరు కలవాలని పోసులని పెట్టుకున్నా గట్లా.
మంచిగుంది కానీ దాసి అంత ఎట్లా అనిపిస్తుంది.
ఆ నాకు అటం గిట్టున్నా, నీకు అర్థం వెళ్ళబెట్టావా అనిపిస్తుంది అనవ్వా?
మదన సుందారి మదన సుందారి నీడ చీడెలలాయే నెలలో కలగంటి రావే వయ్యారి. మదన సుందారి మదన సుందారి కలలో నాని నిలదప్పినారే రావే వయ్యారి. అయ్యయ్యో మదన సుందారి మదన సుందారి ఒకే తీగడి ఎల్లా ఓ కారింతారే రావే వయ్యారి. హో మదన సుందారి మదన సుందారి రెండే గడియల్లా
చీకటి ఎల్లారో కాకుదూరే
వయ్యారి.
సుందరి
మదన సుందరి సువర్ణ వయ్యారి మూడే గడియల్లా ముద్ద పిండమే రావే వయ్యారి.
మూడే చీకటి ఎల్లా ముద్ద పిండమే
అయ్యయ్యో మదన సుందరి సువర్ణ వయ్యారి ఒల్లే మోతిరిగింది ఓ కారింతాలే రావే ఓ దాసి.
ఓ కక్క కవ్వ మన పాలిచ్చే బండలు ఖరాబ్ అవుతాయి.
ఏ పడతాయి బట్టలు?
కక్క కాదు పాలిచ్చే బండలు ఎప్పుడన్నా వేసుకున్న ముఖమేనా నీది?
ఓవా నువ్వు వెళ్ళేసుకున్నావు
మా బాత్రూంలో చూడిపో ఎట్లా మెరుతాయో.
ఒక్క బాత్రూమ్లేనా?
ఆ బాత్రూంలే మరి అట్టిగా బాత్రూమ్ మంచిది.
ఇంటి మీద వరకు కప్పుకుంటిగా కనబడుతుందా?
ఓ ఓ అమ్మా ఓ
మటను చికెన్ ఓ గడ్డలు గడ్డలు పెరుగు.
ఓ పారవయి ఓ
ఓ అమ్మా
పార్వతి పార్వతి వస్తుంది వాడుకో.
పారవయి ఏం చేస్తావు?
ఈ కక్కింది తింటే ఏడు రోజులు దాకా ఆకలే కాదు.
ఆ రోడ్డు పండు పోయి తిని ఎలకాలం కాదు నీకు.
వెనక కూర్చుంటే ఏం చేస్తా తినరాదురా.
అయ్యయ్యో మదన సుందరి సువర్ణ వయ్యారి
నువ్వు కాలు కుక్కకు కారించాకు రాజదొరసాని మన సుందరి సువర్ణయ్యా మన మామిడి పళ్ళు కొని తెస్తామమ్మా రాజదొరసాని. మన సుందరి సువర్ణయ్యా గోంగూర పచ్చడ నూరి పెడదాము అయ్యారి
రోలు ఒకనూరు నా పొత్తులు
మదన సుందరి
వర్ణయ్యారి. ఆ మైదాకు ముద్దాలు మరి మారి మింగో రాజదొరసాని.
దాసి పుట్టి గింతెత్తైన బిడ్డగా మైదాకు ముద్దలు మింగితే ఏమైతుంది బిడ్డు?
మైదాకు ముద్దలు తింటే నీ ఓలే ఎర్రగా దొండ పండోలు పుడతారవ్వ.
మరి మావ తెలివి కలదేపటికి మైదాకు ముద్ద విధని ఎర్ర పుట్టే గాని మరి మీ వెందిన గింత కర్ర పుట్టావు బిడ్డు.
ఓ అవ్వ మా అవ్వ ఎగ్గల్ది ఎగ్గలదానికి దగ్గర కాని మట్టు పొయ్యి కాడ కూర్చున్న కాడ పొయ్యిల బొగ్గులు సిలిండర్ కాటిక డబ్బులు బొంత పురుగులు వేసుకొని తింటే నీ ఇంకిట్లా వచ్చినావు.
బాబా మామ
అంటే బొంత పులు వేయించుకోను వచ్చి.
అది కుచ్చకుంటా నూలు కుత్తాయి కదా.
కూర్చోకుండా ముళ్ళు కూర్చో.
అయ్యయ్య మదన సుందారి మదన సుందారి అంటే గడియేలో కడతా ఉన్నాయా రావే వయ్యారి. మరి ఇప్పటికప్పటి గన్నలేమో తొత్తుకేమో తొమ్మిది నెలలు పంటకేమో పది నెలలు పది మీది గుండు పసిరిమ్మ పండాడని అవ్వా. మరి కడుపులున్న కొడుకో బిడ్డ బయటపడే సమయం దగ్గరకైతుంది. అయ్యయ్య రామ రామ రఘురామ దేవా
రామ రఘురామ దేవా
ధరణి మీద తల్లి కూలినాదో లేతేనేమో కూర్చుండరాదే కూర్చుండేనేమో లేవరాదో. అమ్మమ్మ నేను తారా ఓయమ్మ నేను తారో అమ్మమ్మ.
నేను తాళా
అమ్మమ్మ నేను తాలా ఓయమ్మ నేను తాలో అమ్మమ్మ నేను తాలా మాయమ్మ.
అమ్మ ఎంత రంగుల పిండ అమ్మ ఎదురు మూగెక్కేనే కొమ్ము దాసి.
మొక్తన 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 ఎక్కడ పోది ఎవలాడ రాజన్న.
మొక్కు బిడ్డ మొక్కు మంచిగా.
తల్లి పిల్ల చల్లగా ఉంటే మా డోలు కొట్టాని పెన్నాన్ని ఎవలాడ తీసుకుపోయి దానికి దారిని చెప్పి చెప్పి నున్న గుండు కొట్టిస్తా,
ఓ మరి ఉన్నాయో ఉసిపోయా మళ్ళీ కొట్టితే గుండు.
నున్న నున్న గీకిత్తా.
నువ్వు నాకు అత్తావు పూజావా మరి, లేకపోతే నీ మరదలు తోలు.
నన్నేం చేసుకుంటావు బాడుకో? ఓ నా మరదలు తోలుతూ నేను ఇవరకు నా మరదలకు సమ్మక్క దేవుని ఇచ్చే ఉన్నది. ఇక మొన్న వేరే సమ్మక్కల పున్నానికే ఇగో నా మరదల్ని జంపన్న అక్కడ తీసుకుపోయినా. ఇక కాళ్ళ పసుపు పెట్టి చెంపల గంధం పెట్టి నా మరదలు జంపన్న వాగులు అడిగేసిందో లేదో నా కెక్కావు కెక్కావు నా దారి దారి బండే బీసా
అయ్యయ్యో
బిస్సా
జంపన్న వాగు బీసా చిలకరాదు గట్టు బీసా నా తండ్రి బయట కూద్దా
ఏ బిస్సా బిస్సా
బిత్తిరిముండా బయటికి
బయట రాదు.
పైడిద్దరాజు రాజేష్
మళ్ళా నా మరదలు లావట్టింది ఎవరు బాడుకో?
నీ మధ్య లావాటి నేనే బిత్తిరిముండా.
నీకేం దేవుర్రా?
నా కొత్త కొత్తగా దుర్గమ్మ జంపనవాగులే నేర్చింది, లేకపోతే ఆడికి పోతేనే నేర్చింది అది.
లేకపోతే అటే దెంకపో కంక కంక పోదల.
అమ్మ చుట్టాలా పిలిపియారమ్మ చుట్టూ కూతుండారే కొమ్ము చుట్టాలా పిలిపియారమ్మ.
చుట్టాలా విలిపియారమ్మ చుట్టూ వదులున్నారే కొమ్మ చుట్టాలా విలిపియారమ్మ మాయమ్మ.
రా
ఇంత చేసిన పురుషుడమ్మ వాడు ఇప్పుడు ఎటు వాయేనే కొమ్ము.
నిలబడు.
ఇంత చేసిన పురుషుడమ్మ
ఇంత చేసిన పురుషుడమ్మ ఇప్పుడు వాయనే కొమ్మ.
పట్టుకో. పేరేం పేరు? పెళ్ళి అయిందా?
ఇంత చేసిన పురుషుడమ్మ మాయమ్మ.
పెళ్ళి పెళ్ళి కాలే.
అరే అన్నమదప్పల కన్నమాయరా కండి మేడమై సమ్మెగ మొక్కలు.
చేసుకోపోయినా గంత సుఖం తెలియపో, గంత సుఖం తెలుస్తుంది పెళ్ళి.
అయ్యా అన్నమదప్పల కన్నమాయరా కండి మేడమై సమ్మెగ మొక్కలు.
అర్జుడు ఇక ఏ ఏ తాత ఏ ఇక మూసుకో మూసుకో ఎడవ
అయ్యా జన్మ జన్మానవద్దమ్మ నీ భరతో. అయ్యా జన్మ జన్మానవద్దమ్మ.
ఇది పట్టుకో, ఇది పట్టుకో.
పట్టుకో, పట్టుకో. ఈ చేత పట్టుకో, ఏయ్ ఈ చేత పట్టుకో, ఈ చేత గట్ట ఇది ఇది పట్టుకో,
అయ్యా మనసు మెత్తనే మోడదేమై మనసు మెత్తనే మోడదేమై కాకన కాని వెగలియే.
గట్ట గట్ట గట్ట
అరే అన్నమదప్పల ఖండమాయ రాగంట మేడమై మొక్కలు.
ఇట్లా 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 గట్ట అను గట్ట అనాలే.
అమ్మ జన్మ జన్మానవద్దమ్మ
ఏడుచుకుంటావు
తీసే తీసే
అమ్మ జన్మ జన్మానవద్దమ్మ.
ఇటాను ఇటాను.
అరే హరమదేవా బాల ఉండేటి గడియలో బాలు పొయ్యిన మా మిల్లరా పూజలు పట్టేనే ఎడమ ప్రథమురా ఎన్ను దన్నేను కుడి ప్రథమురా నవి అన్నేనా వీర పువ్వులే బొడ్డ హిప్పేనా పంతల బలాలు బయట పడ్డారా ఒకరనక ఒకరైతేరా ఒక్క కొడుకు ఒక్క బిడ్డారా కవల పిల్లలు జన్మమైతేరా మూడు గడియల మోర్చాలు ఏందేరా ఎవరెవారు కళ్ళ చూసేరా దాసి బిడ్డలు ధర్మకల్లారా.
ఏ క్లాస్
అదిగో అయ్యా అయ్యలే నడు ఉసిపో గట్టిగా పెట్టుకున్నావా? మా ఆయన మంచిగా చెప్తాడు, ఎట్లా అనమాట గట్లా అంటాడు
చెప్తాను.
మీ ఆయనేనా? మీ నాయన మీ ఆయన.
ఆయనే. ఉడి అంటే అన్నట్టే అంటే నేను కుక్కని కావాలి, నువ్వు మనిషివా?
నువ్వు కుక్క అన్నట్టు నీ మనిషిని అన్నట్టు చూడు.
ఎత్తుగా అచ్చులో చక్కెర బుక్కర దొంగలో చెమకర దొంగలో నా కొండలో బంగారం
గట్టెందుకు కూపుతానవే?
నీకేమెరక? నేను కన్నవా గావరిచినవా తొట్టగడ్డి జోగాల పాట పాడిన పొల్లగాల పోషరక్షణ నీకేమెరక? పుట్టిన పిల్లగాడు గాని పిల్ల గాని పుట్టుడుతోనే కాలు పట్టి మీదికి లేవడితే జరిగేదాన్నట్టు తాగుతారు.
లేకపోతే
ఇట్ట లేవట పోతే పొల్లగాళ్ళు నీ లెక్క పుచ్చిగా డోలు కొట్టే లెక్క పుచ్చుకుంటారు.
ఏ ఒక పొచ్చిగున్నాడా?
సీతాలదేవి డెలివర్ అయింది. తల్లి గరబాన కొడుకు ఒక్క బిడ్డ కమల పిల్లలు జన్మించలే అమ్మా. కొడుకుతోని బిడ్డను కన్నది, బిడ్డతోని కొడుకును కన్నది. మూడు గడిజలు మూర్చి చెందినప్పుడు తెలివి కచ్చినప్పుడు మంత్రసాని దొరసాని వేటి కచ్చి మైల ఉత్తర విరిసి మారు ఉత్తర ధరించి తల్లికి తలమాద కట్టింది. చేసిన కట్నం వరకు అని మంత్రసాని వెళ్ళిపోయినప్పుడే తల్లి కింద పని చేసే దాసి బిడ్డలు మురికిలున్న పిల్లగల్ల ఎత్తుకున్నారే. జాలారి రేవుల్లా రామ రఘురామ, ఆ జాలారి రేవుల్లా రామ రఘురామ, మామలత్తా ఉన్నరమ్మ రామ రఘురామ, అమ్మ తల్లికి దానం
పోతినారా రామ రఘురామ,
ఇక బిడ్డకు దానం పోసినారే రామ రఘురామ. తల్లికి దానం మోది, కొడుకు దానం మోది, బిడ్డకు దానం మోది, ఇద్దరు పిల్లగల్లను మురికి రిడవందం చేసి దొరసాని వేడికమ్మ రామ రఘురామ. దాసి వాళ్ళు వచ్చినారు రామ రఘురామ. నీ గర్భాన కొడుకు బిడ్డ పుట్టిల్లు అమ్మమ్మ, నీ గర్భాన కొడుకుతోని బిడ్డ, బిడ్డతోని కొడుకు కమల పిల్లలు జన్మించారమ్మా.
అవ్వా నీ గర్భాన ఎన్న మధుర మల్ల కవల పిల్లలు పుట్టిల్లని ఆ తల్లి మేల పిల్ల మేల రెండు వందల పిల్లలు పుట్టినో ఇద్దరు పిల్లల కన్న తల్లి ఒడిలోని ఏనాడు ఏసిల్లోనే అవ్వా.
నాకు ఇదివరకే ఇద్దరు కొడుకులు అవ్వా, ఇద్దరు కొడుకుల పిండి చేసిన ఇద్దరు కోడళ్ళ వచ్చి లోయల్లో ఉండగా సంతానానికి వెళ్ళిపోతే నా కొడుకు తోడ బిడ్డ, బిడ్డ తోడ కొడుకు, మళ్ళా కవల పిల్లలు పుట్టిన ముగ్గురు కొడుకులు ఒక్క బిడ్డ నాకు సాలు సంతానం అనుకున్నది గా తల్లి సీతాలదేవి. మరి పిల్లలు చూడబోతే ఎంత ముద్దుగా ఎంత అందంగా చంద్ర వేడుకలను సూర్య వేడుకలను కూడా దాన్ని ఆ బిడ్డ నుండి కొడుకును అడ్డబాబా కట్టుకున్నది గా తల్లి సీతాలదేవిని అవ్వా. నాగలికి ఏం నడవంక కొడలికి ఇప్పుడు వంక సుక్కల్లో నా పిల్లలు చక్కదనమమ్ము. అరే సిరులకించే నీ నవ్వులే మరి మాణిక్యాలు. అమ్మ చీకటి వెలగని బాబ కన్నులే మలగని దీపాలు. అరే సిరులకించే నీ నవ్వులే మరి మాణిక్యాలు. అమ్మ చీకటి వెలగని బాబ కన్నులే మలగని దీపాలు. బిడ్డ నిన్ను చూడా ఎంతో ముద్దుగా. అరే కండ్లే కలియ రేపులు పండ్లే బలసా రేపులు. జాబిల్లి జాబిల్లి లాల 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 అమ్మ లాల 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 లాల. అంటే దాసి నా బిడ్డ ఏడుస్తుంది.
ఏడుస్తుందా?
నీ సాని పాడు ఏడుస్తుంది. ఏడుస్తుంది
ఏడుస్తుంది అనవ్వా. ఈ తోకలపల్లి మందిలో సంవత్సరం కళ్ళు వేస్తుంటే జిట్టి దాకా వస్తామా? జిట్టిది తాకిందా?
ఇవరకు జిట్టు తాకిందా? అంతేనా? సరేనే. షో అయినా ఏడుస్తుంది.
అయినా ఏడుస్తున్నాను. ఇగో పాలి అవ్వ బుక్కెడాన్ని తూకుంటదవ్వ.
పాలి తూకుంటదా?
రెండేళ్లతోటి వచ్చి పట్టు ముక్కులో పడితే ముక్కులో పడితే అవ్వ, లేకపోతే
అనపశాలి పొల్ల
ఎడమ సంకానేసినాది ఎడమసారి పాయమా. అమ్మ ఎడమ నుంచి కన్న తల్లి గుడికి పోతున్నదా? అమ్మ కుడిసారి పాయమైన బిడ్డ కల్లా విచరో.
అంటే బిడ్డ పుట్టి చూడవమ్మా. ఐదు వద్దు నాడు వంటలు ఇల్లు వసిరి, తొమ్మిది వద్దు నాడు ఇంటకంట వచ్చిన పదకొండు పుయ్యి కొమ్మలు తెచ్చి పురుడు మైల వా పిల్లయ్య. మరి పదున్న పదకొండు ఇరవై ఒక్క రోజు ఎప్పుడు దగ్గరికి వస్తుంది నా బిడ్డ పేరు నా కొడుకు పేరు ఘనంగా పేరు పెట్టుకున్న బట్ట వల్ల బ్రాహ్మణుల ఊళ్ళో ఉన్న లోకలు విలిపిస్తాను కొనిది గాతల్లి సీతాలదేవిని. అమ్మా ఇల్లడికి ముగ్గు పెట్టి ఇంటి
రాజవేలే రాజనమ్మ కత్తిరు బంధువెట్టి లోగిల్లా వేడిగా భ్రమణాల వేడికైనా రాజవద్ద ఉన్నాడు. జాబిల్లి జాబిల్లి రాజా కచ్చిరు బంధు పెట్టి ప్రాణంలో రాన వచ్చిన కాదు మాయమ్మ. భ్రవణాల కచ్చినది కొడుకును బిడ్డనెత్తుకుని సంబరపడ్డాడు. అనుకున్న ప్రకారం ఆడపిల్ల కోరుకున్న ప్రకారం నా గర్భాన కొడుకులు. ఇది వరకే నాకు ఇద్దరు కొడుకులు అంటే మళ్ళా నా గర్భాన కొడుకు బిడ్డ పుట్టి నా కొడుకు బిడ్డ పుట్టి పది పదకొండు ఇరవై ఎక్కుతుంది దగ్గరికి ఇరవై ఎక్కుతున్నాడు. కొండంతా పండగ చేస్తున్నాడు. పనతలు కొట్టి పందిరి వేసి నిమ్మలు కొట్టి నీడు లేచి ఆకాశ మందిరం పోతుంది గద్దెలేసి పచ్చనాకు పందికి రెండు బంగారు తొట్టులు కట్టిండు. నా పిల్లలు పుట్ట సందర్భం ఒక్కలంటి కాడ పొయ్యలుగా కాపుకరణ మాధ్యమాల కమ్మరి కుమ్మరి గొల్ల కుర్మ మసాల సాకల సబ్బండలు ఒక చన్నదిని బొమ్మని చెప్పిండు. నా పిల్లల పేరు నా నోట పెట్టుండవా మొక్కదొక్క పెద్దలు రావాలే, జన్మనామం చూసి పేరు పెట్టాలి. నుడుగు తప్పకుండా నూట ఒక్క మంది బ్రాహ్మణుల విలువ నమ్మిన.
సరే కాలేదు
దాని కాట్లేదు అది ఎరికే.
ఎరికే ఓడకెత్తారు దాన్ని.
నూట మంది బ్రహ్మల విలువ నమ్మిండు.
ఏ అడ్డం పడతావు.
బంగారు గడియల్లో.
ఏ.